April May నెలలో జరిగినటువంటి లోక్సభ ఎన్నికల సందర్భంగా ఈవీఎంలలో నమోదైనటువంటి ఓట్లకు తర్వాత లెక్కింపు జరిగిన ఓట్లకు మధ్యలో భారీ తేడా ఉండటము, అలాగే ఎన్నికల సంఘం ఈ తేడా ఎందుకుందో ఎలాంటి వివరణ కూడా ఇవ్వకపోవటము, ఆ తర్వాత దీని మీద సుప్రీంకోర్టు దాకా వెళ్ళటం, ఇవన్నీ కూడా జరిగాయి. ఫలితాలు వచ్చిన తర్వాత కూడా ఈ అంశాల మీద నేను మీతో రెండు మూడు వీడియోస్ చేశాను. సబ్రంగ్ సంస్థ లౌకిక తత్వం, ప్రజాస్వామ్యం వీటి కోసం పనిచేస్తుంటుంది. నిన్న సబ్రంగ్ సంస్థ ఆధ్వర్యంలో ఈ ఓట్ ఫర్ డెమోక్రసీ విఎఫ్డి ప్రతినిధులు ఇరవై రెండో తారీఖున ఒక నివేదిక, జూలై ఇరవై రెండున ముంబై వైబీ చవాన్ సెంటర్లో వాళ్ళు ఒక నివేదిక విడుదల చేసే సమ సమగ్రమైన నివేదిక, misconduct during voting and counting అని దానికి పేరు పెట్టారు. ఇది చాలా సుదీర్ఘమైంది, అనేక వివరణలు, సంఖ్యా వివరాలు కూడా ఇచ్చారు. దీంట్లో చాలామంది మేధావులు, ప్రొఫెసర్లు కూడా ఈ సంఘంలో ఉన్నారు. ఇందులో అనేక డిస్క్రపెన్సీస్, వ్యత్యాసాలు కనిపిస్తున్నాయని describes the alleged malpractices committed during the election cycle, the role of the Election Commission of India and returning officers, discrepancies reported between E V M votes polled and count, and vote hikes, dumped votes అంటే భారీగా ఓట్లు ఎక్కువగా రావటం, per phase wise, state wise and national, అంటే దశల వారీగా ఆరేడు దశలు జరిగాయి కదా, దశల వారీగాను రాష్ట్రాల వారీగా కూడా వీళ్ళు ఈ నివేదికలో ఆ వివరాలు పొందుపరిచారు. మొత్తం ఐదు కోట్లు, నిజానికి ఐదు పాయింట్ ఒకటి నాలుగు కోట్ల ఓట్లు తేడా వచ్చాయి మొదట అక్కడ నమోదైన వాటికి, తర్వాత లెక్కించినప్పుడు వచ్చినటువంటి దానికి. ఈ తేడా ఎందుకు వచ్చింది అన్న దాని మీద ఇంతవరకు వివరణ లేదు. అయితే ఒకటైతే స్పష్టంగా కనిపిస్తుంది, ఈ నివేదిక కూడా చాలా స్పష్టంగా పేర్కొంటుంది, ఈ తేడా అన్నది ఇది ఎక్కువగా ఎన్డీఏకు బీజేపీకి ఉపయోగపడింది. Suggesting that the hike disproportionately helped the ruling National Democratic Alliance N D A. Disproportionately helped అన్నారు, అంటే ఇతరులకు కూడా కొన్నిసార్లు జరిగి ఉండొచ్చు అని. The press note issued by V F D notes that serious questions have been raised about the discrepancies between the total votes polled and votes counted, as well as substantial unexplained hike in the turnout percentages by Election Commission of India. అయితే వీళ్ళు ఒక ముఖ్యమైన మాట అన్నారు, while we do not doubt the credibility of the E C I, its conduct during the Lok Sabha election has made us as citizens and voters seriously concerned about the fair outcome of the election process. So మేము ఎన్నికల సంఘం యొక్క నిజాయితీని మేమేమి శంకించడం లేదు, కానీ ఈ తాజా ఎన్నికల్లో వాళ్ళు అనుసరించిన పద్ధతి వల్ల మటుకు అనేక సందేహాలు కలుగుతున్నాయి. ఇది ఓటర్లుగాను పౌరులుగా మాకు ఆందోళన కలుగుతుందని ఈ రిపోర్ట్లో నాలుగు అధ్యాయాలు ఉన్నాయి. ఈ నాలుగు అధ్యాయాల్లో వాళ్ళు అనేకమైన వివరాలు, సంఖ్యా వివరాలు, అలాగే సాంకేతిక వివరాలు ఇవన్నీ కూడా వాళ్ళు ఇచ్చారు. కాబట్టి in particular the malpractices affecting election outcome in Mumbai North West, ఇదే రాహుల్ గాంధీ ట్వీట్ చేసింది. And Farrukhabad parliamentary constituencies have been detailed in the publication, అవి చాలా వివరంగా ఇచ్చారు. వీళ్ళు ఏమంటారు ఇందులో ప్రధానంగా అంటే, ఒకటి పదకొండు రోజులు పట్టింది ఎన్నికలు ఎన్ని ఓట్లు పోలాయని చెప్పడానికి చెప్పడానికి కానీ దీనికి ఎన్నికల సంఘం పదకొండు రోజులు ఎందుకు పట్టింది అని ఎక్కడా కూడా చెప్పడం లేదు. అలాగే చాలామంది అభ్యర్థులు ఫారం సెవెంటీన్ సి ప్రకారము ఎన్ని ఓట్ల సంఖ్య వివరాలు అంటే ఎన్ని ఓట్లు పోలైనాయి అన్నది ఇవ్వాలి అభ్యర్థులకు, మాకు రాలేదు అని చాలామంది అభ్యర్థులు కూడా చెప్పారు అని. ఓట్ హైక్, ఈ ఓట్ల పెంపుదల ఎవరికి ఉపయోగపడింది? ఇది ముఖ్యమైన ప్రశ్న, ముఖ్యంగా తెలుగు వాళ్ళకు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాన్ని వైఎస్ఆర్సీపీ ఆ పార్టీ అధ్యక్షుడు జగన్ కూడా అనేక సందేహాలు వ్యక్తం చేశారు. ఇప్పుడు ఈ నివేదిక వచ్చిన తర్వాత నిన్నటి నుంచి నేను చూస్తున్నాను, అందుకే ఇది మీతో ఇంత వివరంగా చెప్తున్నాను. వాళ్ళు తాము చెప్పిందే నిజమని, అంటే ఆంధ్రప్రదేశ్లో కూడా నలభై ఏడు లక్షల ఓట్లు చాలా ఎక్కువగా వచ్చాయని ఏదో ఇందులో తేడా ఉందన్నారని, కాబట్టి ఆంధ్రప్రదేశ్లో మేము చెప్పిందే నిజమైంది అన్న స్థాయిలో వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. కానీ ఈ నివేదిక, ఓట్ ఫర్ డెమోక్రసీ నివేదిక ప్రధానంగా లోక్సభ ఎన్నికల విషయమే ఇది ప్రస్తావిస్తూ ఉంది. రెండోది, ఇందులో ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ప్రధానంగా చెప్తున్నటువంటి జాబితాలో లేదు. ఎందుకంటే వాళ్ళు ప్రధానంగా రెండో దశలో రెండో దశలోనే ఇది ఎక్కువగా జరిగింది. మొదటి ఒకటి రెండు దశలు, అందులో ప్రధానంగా రెండో దశలో ఈ తేడాలు ఎక్కువగా వచ్చాయి అన్నది ఈ ఓట్ ఫర్ డెమోక్రసీ వాళ్ళు చెప్తున్నటువంటి వాళ్ళ ప్రధానమైనటువంటి వాళ్ళ ఫైండింగ్. అంతేగాని ఇందులో ఆంధ్రప్రదేశ్ లేకపోవడం మనం గుర్తించాల్సి ఉంటుంది. ఫేజ్ టూ మళ్ళీ దశలో ఏ ఏ రాష్ట్రాలు ఉన్నాయి, ఎన్ని సీట్లు ఉన్నాయి నేను మీకు చెప్తాను. అస్సాం ఐదు సీట్లు, బీహార్ ఐదు సీట్లు, ఛత్తీస్గఢ్ మూడు సీట్లు, కర్ణాటక పద్నాలుగు సీట్లు, కేరళ ఇరవై సీట్లు, కేరళలోనే మొత్తం సీట్లు, మధ్యప్రదేశ్ ఏడు సీట్లు, మహారాష్ట్రలో ఎనిమిది సీట్లు, రాజస్థాన్లో పదమూడు సీట్లు, త్రిపురలో ఒక్క సీటు, ఉత్తరప్రదేశ్లో ఎనిమిది సీట్లు, పశ్చిమ బెంగాల్లో మూడు సీట్లు, జమ్మూ కాశ్మీర్లో ఒక సీటు. మొత్తం ఎనభై ఎనిమిది స్థానాలకు ఈ రెండవ దశలో పోలింగ్ ఎక్కువగా పోలింగ్ జరిగింది. సో ఈ దశలో వచ్చినటువంటి ఫలితాలు, ఈ తేడాలు, ఈ తేడా అంటే ఈ ఓట్ల మధ్య తేడా ఎక్కువగా ఈ దశకు సంబంధించింది. ఇది ఎన్డీఏకు చాలా ఉపయోగపడింది, ఎన్డీఏకు బీజేపీకి. నిజానికి సిపిఎం కేంద్ర కమిటీ ఎన్నికల సమీక్షలో కూడా ఎన్నికల సంఘం యొక్క వైఖరి, పక్షపాత వైఖరి, అలాగే నిబంధనలు పాటించకపోవటం, ఎన్డీ అది కనుక సరిగ్గా వ్యవహరించుంటే ఎన్డీఏ సీట్లు ఇంకా తగ్గి ఉండేవి అని వాళ్ళు కూడా పేర్కొన్నారు, ఇంకా ఇతరులు కూడా పేర్కొన్నారు. సో ఇప్పుడు విఎఫ్డి అనే ఈ సంస్థ ఏం చెప్తుందంటే, it is pertinent to note that by this method of voter turnout hike in this phase two, there has been a sharply sharply beneficial results for the N D A by B J P in most of the states. అత్యధిక రాష్ట్రాల్లో ఎన్డీఏకు మేలు జరిగింది. ఎట్లా? పశ్చిమ బెంగాల్లో మూడుకు మూడు వాళ్ళకు వచ్చాయి, ఉత్తరప్రదేశ్లో ఎనిమిదికి ఎనిమిది వాళ్ళు వచ్చాయి. చాలా వరకు వాళ్ళు దెబ్బతిన్నారు కదా. మధ్యప్రదేశ్లో ఆరుకు ఆరు, అంటే ఆ దశలో జరిగినవి. ఛత్తీస్గఢ్లో మూడు జరిగితే మూడు, త్రిపురలో ఒకటి వాళ్ళకే, జమ్మూ కాశ్మీర్ ఒకటి వాళ్ళకే, కర్ణాటకలో పద్నాలుగు చోట్ల రెండో దశలో జరిగితే పన్నెండు స్థానాలు వాళ్ళకి వచ్చాయి. రాజస్థాన్లో పదమూడులో పది వాళ్ళకు వచ్చాయి, అస్సాంలో ఐదులో నాలుగు వాళ్ళకు వచ్చాయి. కాబట్టి మిగిలిన ఆరు దశల్లో అలా లేదు. కాబట్టి ఉదాహరణకు పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, కర్ణాటక, రాజస్థాన్లలో కూడా మలి దశల్లో ఇట్లా బీజేపీకి రావటం కానీ, అలాగే ఈ తేడా పద్ధతిలో ఉండటం కానీ లేదు. కాబట్టి ఇది సందేహాలు సృష్టిస్తుంది అని. అన్నింటిని మించి మలి దశలో ఇప్పుడు కేరళలో ఎల్డిఎఫ్కు ఒక సీటే రావడం చాలా అది పెద్ద సంచలనమైంది కదా. ఇది ఎందుకు జరిగింది, దీని మీద కూడా వీళ్ళు చెప్తున్నారు. In this phase two the example of Kerala is unique in that the B J P in this phase got one seat. మొదటిసారి వాళ్ళు ఒక సీట్ తెచ్చుకున్నారు. Stood second in another seat, ఇంకో సీట్లో సెకండ్ వచ్చారు. Third in fourteen out of the twenty seats in the state. రాష్ట్రంలో ఉన్న ఇరవై స్థానాల్లో పద్నాలుగు చోట్ల బీజేపీ మూడో స్థానంలో రాగలిగింది. ఇది ఎలా జరిగింది? There appears to be a clear cut manipulation here అని వీళ్ళు నిర్ధారిస్తున్నారు. Furthermore, it said close to five crore vote hikes has benefited B J P by N D A to secure at least seventy six seats which it may have lost in the absence of such a hike. So ఇది అయిన తర్వాత వాళ్ళు ఒక మూడు టేబుల్స్ ఇచ్చారు.
ఐదు యాభై వేల నుంచి లక్ష ఓట్ల వరకు తేడా ఉన్నటువంటి స్థానాలు. అయితే గమనించాల్సింది ఏంటంటే దేశం మొత్తం మీద ఇలాంటి స్థానాలు ఎన్ని ఉన్నాయి, ఇక్కడ ఓట్ హైక్ ఎలాంటి ప్రభావం చూపించదన్నారు. కాకపోతే ఇందులో ఇవన్నీ బీజేపీకి వచ్చినవి కాదు. ఇందాక నివేదికలో చెప్పినట్టు రెండవ దశలోనే అత్యధికంగా ఎన్డీఏ బై బీజేపీకి మేలు జరిగింది. దీనికి కారణం ఏమైనా కావచ్చు. రెండవది రెండవ దశ మూడో దశ తర్వాత ఎప్పటికప్పుడు ప్రతిపక్షాలు, మీడియాలు ఈ విషయాలు లేవనెత్తడం, కోర్టులో కేసులు వేయడం, ఈ తేడాలు ఏంటి అని ప్రశ్నించటం, ఇదంతా జరుగుతూ వచ్చింది కదా. అందువల్ల జరగలేదా మనం చెప్పలేం. కానీ ఇక్కడ ఒకటే ప్రధానమైన విషయం ఏమంటే ఆంధ్రప్రదేశ్ ఫలితాన్ని దీన్ని ముడిపెట్టేసి ఎక్కువగా వైసీపీ అభిమానులు వాళ్ళు సోషల్ మీడియాలో చేస్తున్న పోస్టులు మటుకు ఈ నివేదిక దానికి పెద్ద ఆ అంశానికి బలపరిచేవి దీంట్లో లేవు. మిగతావి ఎందుకంటే ఇక్కడ గెలిచిన వాళ్ళలో వైసీపీ వాళ్ళు కూడా వాళ్ళ నాలుగు స్థానాలు కూడా ఈ లక్షలో గెలిచిన వాటిలో ఆ నాలుగు స్థానాలు కూడా ఉన్నాయి. వీళ్ళు వాటిని మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి ఇది ప్రధానంగా ఎన్డీఏ బై బీజేపీ అన్న దాని మీదనే దీనివల్ల వచ్చింది అని వాళ్ళు చెప్తున్నారు. దీని ప్రకారం వీళ్ళు ఎన్నికల సంఘానికి ఒక లీగల్ నోటీస్ కూడా ఇచ్చారు. ఇదంతా ఎందుకు జరిగింది, దీని మీద మీరు ఎందుకు వివరణ ఇవ్వడం లేదు అని. సో ఒక ఎన్నికల సంఘం ఇప్పటికైనా ఒక ఆరు చర్యలు తీసుకోవాలని వాళ్ళు కోరారు. ఈ ఈ తప్పులు, తర్వాత ఈ చేరికలు, ఇవన్నీ ఈ అవకతవకల మీద ఒక సమగ్రమైన దర్యాప్తు జరిపించాలి. రెండవది, దీన్ని సరిదిద్దడానికి చర్యలు చూడాలి. మూడవది, ఎక్కడైనా కానీ అభ్యర్థులు తప్పు పద్ధతుల్లో ఎన్నికయ్యారు, అవకతవకలు జరిగాయని రుజువు అయితే కనుక అలాంటి వాళ్ళను ప్రక వాళ్ళను మళ్ళీ వాళ్ళను అనర్హులుగా చేయాలి, వాళ్ళ ఎన్నిక చెల్లదని ప్రకటించాలి. ఆ తర్వాత పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్, అదే ప్రజా ప్రాతినిధ్య చట్టం సెక్షన్ వన్ ట్వంటీ నైన్, ఇంకా చాలా సెక్షన్స్, IT sections అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఆరు ఎఫ్, అలాగే ఐపీసీ సెక్షన్స్, వీటన్నిటి కింద ఎవరెవరు దీంట్లో భాగస్వాములుగా ఉన్నారో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని కూడా వీళ్ళు అడుగుతున్నారు. ఆ తర్వాత భారీ ఎత్తున ఓట్లు అక్రమంగా చొప్పించబడిన చోట్ల ఆ ఎన్నికను రద్దు చేయాలి అని. ఆ తర్వాత ఇవన్నీ చేస్తే తప్ప ఈ ఎన్నికకు న్యాయబద్ధత రాదు అని కూడా ఈ ఓట్ ఫర్ డెమోక్రసీ అనేటటువంటి నివేదిక చెప్తూ ఉంది. నిస్సందేహంగా ఈ ఎన్నికలను మరింత ప్రక్షాళన చేయడానికి ఇంతకుముందు నేను వీడియోలో చెప్పినట్టుగా వీవీప్యాట్ అన్నది చివరిలో పెట్టాలి. ఇప్పుడు వీవీప్యాట్ మధ్యలో ఉంటుంది, కంట్రోల్ యూనిట్ చివరిలో ఉంటుంది. దానివల్ల ఏమి ఉపయోగం లేదు. సో ఈవీఎంలకు సంబంధించి ఓట్లలో తేడాలకు సంబంధించి ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కొంతమంది అత్యుత్సాహంతో చేస్తున్న వీడియోలకు సంబంధించిన ఒక వాస్తవ సమాచారం ఇది. అవకతవకలు నిజం, వాటి వల్లే ఏదో జరిగిపోయింది ఇక్కడ అన్నది మటుకు ఆ నివేదికలో లేదు. అసలు ఆ నివేదిక శాసనసభ ఎన్నికల మీద ప్రధానంగా కేంద్రీకరించింది కాదు. వాళ్ళు ఇచ్చిన ఉదాహరణలు, తర్వాత వాళ్ళు పేర్కొన్న లెక్కలు, రాష్ట్రాల పేర్లలో కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా లేదు.